హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు MotherSon Properties YouTube channel. Friends, ఈరోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి రామంతాపూర్లో మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు హాల్ వ్యూ. 1 BHK construction చేస్తూ ఒక చిన్న కుటుంబం ఉండే విధంగా ఈ యొక్క ప్రాపర్టీ చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. మీరు వీడియోలో గమనిస్తున్నారు బెడ్రూమ్ పైన ఫాల్ సీలింగ్ ఇస్తూ చాలా నీట్గా స్పేషియస్గా 6x6 cotton bed వేసినా కూడా చాలా స్పేస్ ఉండే విధంగా బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు వీడియోలో గమనిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీలో మనకు బోర్ వాటర్ కూడా అవైలబుల్లో ఉంది. నార్త్ వెస్ట్ కార్నర్ తోటి చాలా మంచి వెంటిలేషన్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి రెడీగా ఉంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు కిచెన్ వ్యూ. కిచెన్ కూడా ప్లాట్ఫామ్ చాలా నీట్గా అద్భుతంగా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓవరాల్గా 41 స్క్వేర్ యార్డ్స్, 41 గజాలుగా ఉంటుంది. పిల్లర్ కన్స్ట్రక్షన్ తోటి చాలా స్ట్రాంగ్గా ఈ యొక్క ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. యాజ్ పర్ వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.